ఐబీ ఎక్స్ప్రెస్ న్యూస్ కి స్వాగతం. సిపిఆర్ పై ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాలి: చంద్రశేఖర్ అదనపు కలెక్టర్. అత్యవసర పరిస్థితుల్లో ప్రాణరక్షణకు ఉపయోగపడే నైపుణ్యం సిపిఆర్. గుండె పోటు లేదా శ్వాస తీసుకోవడంలో సమస్య వచ్చిన వ్యక్తికి వెంటనే సిపిఆర్ చేయగలిగితే ప్రాణాలను కాపాడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఉద్యోగి, ప్రతి పౌరుడు ఈ జీవరక్షణ నైపుణ్యాన్ని నేర్చుకోవాలి అని జిల్లా అదనపు కలెక్టర్, స్థానిక సంస్థలు చంద్రశేఖర్ అన్నారు. సంగారెడ్డి జిల్లా కలెక్టర్ కార్యాలయ సమావేశ మందిరంలో సోమవారం సిపిఆర్, Cardio Pulmonary Resuscitation, CPR పై జిల్లా స్థాయి అధికారులకు, సిబ్బందికి అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భముగా అదనపు కలెక్టర్ మాట్లాడుతూ, అకస్మాత్తుగా వచ్చే గుండెపోటుతో సంభవించే మరణాలను సిపిఆర్తో నిలుపుదల చేయవచ్చు అని అదనపు కలెక్టర్ చంద్రశేఖర్ అన్నారు. సిపిఆర్ ప్రాముఖ్యతను, అత్యవసర పరిస్థితుల్లో వెంటనే స్పందించే నైపుణ్యం ప్రతి ఉద్యోగికి అవసరమని అభిప్రాయపడ్డారు. సిపిఆర్ పద్ధతులను ప్రదర్శిస్తూ, గుండె మసాజ్, కృత్రిమ శ్వాస పద్ధతులపై వైద్యాధికారులు డాక్టర్ శశికిరణ్, డాక్టర్ దీప్తి, డాక్టర్ జైపాల్ రెడ్డి ప్రాక్టికల్ శిక్షణ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో డిఆర్ఓ పద్మాజ, జిల్లా వైద్య మరియు ఆరోగ్యాధికారి డాక్టర్ నాగనిర్మల, వివిధ శాఖల జిల్లా అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
చిల్డ్రన్. సో దానికి సంబంధించిన చెక్కే ఈరోజు మనము వారికి డిస్బర్స్ చేయడం జరుగుతుంది. సో యాక్చువల్గా డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారి సమక్షంలో చేయాలనుకున్నాము. సో మేడం బిజీగా ఉన్నారు కాబట్టి, సో వారికి ఇక్కడ వారి అనుమతితో ఇక్కడ చేస్తున్నాం.